ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీకు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. 7.5 సంవత్సరాలు శని ప్రారంభమవుతుంది. భయపడిపోవాలా? భయపడక్కర్లేదా? శని ప్రభావం ఏ రకంగా ఉంటుంది? భయపడక్కర్లేదు, భయపడాలి. శని ప్రభావం తప్పించుకోవచ్చు. ఎలాగా? శని ఒక కర్మయోగి. నిజాయితీగా మనం జీవితం జీవిస్తే, చేయవలసిన సక్రమంగా చేస్తే, బద్దకించకుండా చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని ఏమీ చేయదు, ఏమీ భయపడక్కర్లేదు. శని వల్ల కొన్ని ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే లోకం తీరు, మనుషుల మనస్సులు ఎలాగున్నాయి, మనస్తత్వాలు ఎలాగున్నాయి, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఎవరు, అవగాహన వస్తుంది. ఏలినాటి శని జీవితంలో సాధారణంగా 3 సార్లు వస్తుంది. మొదటిసారి ఏలినాటి శని కొంత ఇబ్బంది పెడుతుంది, రెండవసారి ఏలినాటి శని యోగాన్ని ఇస్తుంది. అంటే మొదటిసారి ఏలినాటి శనిలో జరిగిన అనుభవాల దృష్ట్యా జీవితంలో రాటు తేలి రెండవసారి ఏలినాటి శని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మూడవసారి ఏలినాటి శని అనారోగ్యాన్ని కొంత ఇబ్బందిని కలగజేస్తుంది. శని ప్రతి 30 ఏళ్ళకి ఒక రాశిచక్రం పూర్తిగా ఒక ఆవృత్తి అవుతుంది శనికి. అంటే మొదటిసారి ఏలినాటి శని 10 ఏళ్ళ వయసులో వచ్చిందనుకోండి, రెండవసారి ఏలినాటి శని సుమారు 40 ఏళ్ళ వయసులో వస్తుంది, మూడోసారి 70 ఏళ్ళ వయసులో వస్తుంది. 70 ఏళ్ళు అంటే అనారోగ్యాలు అలాగ ఉంటాయి. మన వయసును బట్టి ఈ శనిగ్రహ దోషాన్ని మనం నిర్ణయించుకోవాలి. మీ వయసును బట్టి, మీ చిన్నపిల్లలైతే ఒకలాగా ఉంటుంది, మధ్య వయసు ఒకలాగా ఉంటుంది, వృద్ధాప్యం అయితే ఒకలాగా ఉంటుంది. దాన్ని బట్టి వేరే చేసుకోవాలి తప్ప అందరికీ ఏలినాడు శని అని చెప్పి భయపడిపోయి టెన్షన్ పడిపోక్కర్లేదు. అలాగని నిర్లక్ష్యంగా కూడా ఉండకూడదు. ఎందుకంటే శని చాలా విచిత్రమైన గ్రహం. మనం ఏం కాల్చినా ఏమొస్తుంది, మన చివరికి వచ్చేది బూడిదే. డైమండ్ని మనం ఎక్కువ ఉష్ణోగ్రత కాల్చినప్పుడు వచ్చేది బూడిదే. బూడిద కలిపితే ఎవరు? శని. ఏమి లేదు అబ్బాయి ప్రపంచం ఇంతే అని చెప్తాడు శని. మనుషుల యొక్క వాస్తవాలు ముసుగు తీసి మనుషులను చూపిస్తాడు, లోకాన్ని చూపిస్తాడు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి శనిని. ఈ ఏలినాడు శని 3 ఫేజుల కింద ఉంటుంది. మీ జన్మరాశికి 12వ స్థానంలో సంచారం 2.5 సంవత్సరాలు, మీ జన్మరాశిలో 2.5 సంవత్సరాలు, చివరి రాశిలో 2.5 సంవత్సరాలు, రెండవ రాశిలో మొత్తం 3 రాశులు కలిపి 3 2.5 7.5 సంవత్సరాలు, 2-3 నెలలు అటు ఇటులో ఉంటుంది. ఈ రకంగా శని సంచారం ఉంటుంది. శని 12వ స్థానంలో సంచారం ప్రారంభమైనప్పుడు ఇబ్బందుల యొక్క తీవ్రత జన్మరాశిలో కూడా ఉంటుంది. చివరిలో పరిస్థితులను అర్థం చేసుకుని మనం శని యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని ఇబ్బందిని తప్పించుకుంటాం.
ఇది వాస్తవంగా జరిగేది. అయితే కేవలం శని వల్ల ఇబ్బందులు, రాజయోగాలు, మరణాలు ఇవేం వచ్చేయవు. జాతకంలో ఉండే దశల మీద ఆధారపడి ఉంటుంది. గోచారంలో ఇంకా మిగతా 8 గ్రహాలు ఉన్నాయి. ఈ 8 గ్రహాల్లో గురుడు, శని, రాహు, కేతువు ఈ 4 గ్రహాలు దీర్ఘ సంచార గ్రహాలు, సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉంటాయి. శని ఒక్కడే మనం తీసుకున్నప్పుడు శని యొక్క ఫలితం తీసుకుంటూ ఈ సమయంలో ఈ గురుడు, రాహుకేతులలో ఏ రకమైన సపోర్ట్ వస్తుంది అది తీసుకోవాలి. గోచారంలో గురు రాహుకేతులు సపోర్ట్ అన్నప్పుడు ఏలినాడు శని వల్ల వచ్చే ఇబ్బందులు తీవ్రత తగ్గుతుంది, లేదా మనం కరెక్ట్గా ఎస్టిమేట్ చేసుకుని ఆ టైంలో ప్లానింగ్ చేసుకుని ఇబ్బందులు తప్పించుకునే అవకాశం వస్తుంది. ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించు. కేవలం ఏలినాడు శని అని చెప్పి మనం భయపడిపోక్కర్లేదు. అందువల్ల 12వ స్థానంలో శని ఏం చేస్తాడు అనేది తెలుసుకుని దానికి తగిన ప్లాన్ చేసుకోవాలి. ఉదాహరణకి ఒక 15 ఏళ్ళు, 16 ఏళ్ళు గురు మహాదశ, 17 ఏళ్ళు బుధ మహాదశ, 19 ఏళ్ళు శని దశ, ఇలా పెద్ద దశలు వచ్చాయనుకోండి. మన జాతకంలో ఆ గ్రహం యొక్క స్థితిని బట్టి మనకు అప్పులు చేసే యోగాలు ఉన్నాయి, అప్పులు తీర్చే యోగాలు ఉన్నాయి అనుకోండి. అప్పుడు ఒక ఇల్లు కొన్నాం అనుకోండి, ఆ దశ అయ్యేదాకా ఈఎంఐ కడతాం, ఆస్తి వస్తుంది, అప్పు తీర్చాలని రూల్ సాటిస్ఫై చేస్తున్నాం మనం, చివరికి ఆస్తి మిగులుతుంది మనకి. ఇలా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మొట్టమొదటి మీకు అసలు 12వ స్థానంలో శనిగ్రహ సంచార ప్రభావం ఎలాగుంటుంది ఒక్కసారి చూసి, మిగతా ఈ గురు రాహుకేతుల ప్రభావం మీ మీద ఎంత సపోర్ట్ ఉంటుందో చూసి పరిహారం ఏం చేసుకోవాలో చెప్తాను చూడండి. ఈ 12వ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు, శనిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు మానహాని మనక్లేశం అంటే అవమానాలు పొందుతూ ఉంటారు, మాటలు పడుతూ ఉంటారు. మీకంటే వయసులో చిన్నవాళ్ళు, స్థాయిలో చిన్నవాళ్ళ చేత అవమానాలు ఎదుర్కోవడం, మాట పడటం, చెయ్యని తప్పుకి ఇబ్బందులు పడటం, మాటలు పడటం, క్లేశం, కష్టాలు ఉంటాయి. కృషి అభోజనం అల్పసహ, కష్టపడినా కానీ తగిన ఫలితం రాదు. చిన్న వృత్తుల్లో జీవనం చేయవలసి రావడం, చాలా పెద్ద పొజిషన్లో జాబ్ చేశారు, ఉద్యోగం లేదు, ఒక 5-6 నెలలు ఏడాది ఖాళీగా ఉన్నారు, సేవింగ్స్ అయిపోయినాయి, ఏదో చిన్న జాబ్ చేయాలి కదా, ఏదో ఏ జాబ్ వస్తే ఏ జాబ్ వస్తే దాంట్లో జాయిన్ అయ్యి ఈఎంఐలు కట్టుకోవాలి, పనులన్నీ ఉంటాయి. అందువల్ల స్థాయికి తగ్గి తల వంచి జీవనం చేయాల్సిన పరిస్థితి కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఏర్పడుతుంది, అందరికీ కాదు. మీ జాతకంలోని దశల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నిత్య సంవాదం దారిద్ర్యం, ప్రతిరోజు ఏదో ఒక ఆర్గ్యుమెంట్, పొద్దున్న ఇంట్లో లేచినప్పటి నుంచి ఆఫీస్కి వెళ్ళేదాకా ఆఫీస్ కాల్స్లో ఏదో రకమైన ఇబ్బంది, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి ఇంట్లో ఏదో వాదనలు, సాయంత్రం ఇంట్లో ఖర్చులు, సినిమాకి వెళ్దామంటారు, మీకు వీలవ్వదు, ఖాళీ ఉండదు, ఇలాగా అనవసరం ఆర్గ్యుమెంట్లు. మీరు ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ కింద ఉంటుంది. దారిద్ర్యం, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి, ఫైనాన్షియల్ టైట్నెస్ వచ్చేస్తుంది. ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ద్వాదశ స్థానగేశనవు 12వ స్థానంలో శని సంచారం ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మితిమీరిన ఖర్చులు, శక్తికి మించిన ఖర్చులు, ఇలాంటివన్నీ. ఇప్పుడు సపోజ్ మీ వయసు 45 ఏళ్ళ వయసు లేదా 55 ఏళ్ళ వయసు ఉందనుకోండి, పిల్లలు ఉంటారు, వాళ్ళు పెళ్లి వయసు వస్తుంది. ఓ 50 ప్లస్కి వెళ్ళిన తర్వాత శని ఏం చేస్తున్నాడు? ఖర్చు పెట్టిస్తున్నాడు. ఖర్చు పెడతారు, సేవింగ్స్ చేయాల్సి వస్తుంది. అనుకున్న దానికే ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. నెగిటివ్ ఖర్చు అనే అనుకోకూడదు. అంటే అనారోగ్యాలు ఏదో అయిపోయి ఖర్చులే అనుకోకాకుండా శక్తికి మించి పనులు చేయడం, దానివల్ల ఇబ్బందులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. దీన్ని జాగ్రత్తగా మనం అనలైజ్ చేసుకుని తగిన నిర్ణయాలు తీసుకొని ఫైనాన్షియల్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి. ఈ సంవత్సరంలో ఈ మార్చి 29 తారీఖు ఏలినాడు శని ప్రారంభమవుతుంది మీకు. ఇది 2.5 సంవత్సరాల 12వ స్థానంలో, తర్వాత జన్మరాశిలో, తర్వాత రెండవ రాశిలో సంచారం. ఈ 12వ స్థానంలో శనిగ్రహ సంచారం అన్నప్పుడు మీకు సపోర్ట్ ఏమైనా దొరుకుతుందా? మే నెల దాకా గురుడు 2వ స్థానంలో సంచారం ఉంది, గురుగ్రహ సపోర్ట్ ఉంది. మే తర్వాత రాహుకేతులు రాశి మారుతున్నారు. 2023 నవంబర్ నుంచి మీకు 12వ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉంది. ఆయన 11వ స్థానంకి వెళ్తున్నాడు. గురు కుజశని రాహుకేతువులు, కుజశని రాహుకేతులు 3, 6, 11లో యోగిస్తారు. 2023 జనవరి నుంచి ఈ 2025 మార్చి వరకు 29 వరకు 11వ స్థానంలో శనిగ్రహ సంచారం అనుకూలంగా ఉంది. ఇప్పుడు శని వ్యతిరేకమవుతున్నాడు, ఏలినాడు శని ప్రారంభమవుతోంది. అదే సమయంలో 11వ స్థానంలో రాహుగ్రహ సంచారం ప్రారంభమవుతోంది. ఒక 18 నెలల పాటు మీకు రాహు సపోర్ట్ ఇస్తాడు. అందువల్ల శని వల్ల వచ్చే ఇబ్బందులు వెంటనే మీద పడిపోవు. అందువల్ల కంగారేం పడక్కర్లేదు. మీ జాతకంలో దశలు చూసుకోండి, జాతకం పరిశీలన చేయించుకోండి. మీ ఇంట్లో ఒకరికంటే ఎక్కువ మందికి ఏలినాడు శని జరుగుతున్నట్లయితే సంపూర్ణంగా శనిగ్రహ శాంతి చేయించుకోండి. వయసు ఎక్కువ ఉంది, 50+, 60+లో ఉన్నారు, ఏలినాడు శని నడుస్తుంది, ప్రారంభమవుతోంది. అప్పుడు మృత్యుంజయ జపం కూడా చేయించుకోండి. శివారాధన, కాలభైరవారాధన, వటుక భైరవుడు ఆరాధన, మృత్యుంజయ జపాలు పెద్ద వయసులో వాళ్ళకి ముఖ్యమైన సూచన. చిన్నపిల్లలు ఉన్నారు, ఓ 20 ఏళ్ళ వయసు, 25 ఏళ్ళ వయసు ఉంది, వాళ్ళతో 30 ఏళ్ళ లోపు ఉన్నారు. హనుమాన్ చాలీసా చదువుకున్న రోజు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. వీలైతే అయ్యప్ప మాల వేసుకోండి ప్రతి సంవత్సరం. శని జపం చేయించుకోండి, నవగ్రహాల ప్రదక్షిణాలు చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. మీ వయసు ఓ 45, 50 అలా ఉంది, ఖర్చులు, లైఫ్ సెటిల్మెంట్ ఈ టైం అంతా ఉంది. లక్ష్మీ సాధన కూడా చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ మార్చి 29 తారీఖు శని రాశి మారుతున్నప్పుడు 29, 30 తారీఖుల్లో శనిగ్రహ ప్రత్యేక పరిహారాలు జరుగుతాయి. ఆ వివరాలను కూడా మీ స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు నాకు ఫోన్ చేసినట్లయితే మీకు చెప్తాను నేను. ఎవరిని దీంట్లో పాల్గొనొచ్చు, సామూహికంగా ఎందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతుంది. మీరు కూడా ఆ రోజు శనివారం నాడు 29 తారీఖు శని రాశి మారే రోజు శని ఆరాధన చేసుకోండి, శని తైలాభిషేకం చేసుకోండి, సకల శుభాలు పొందండి. శనికి పీడ తప్పించుకునే ప్రయత్నం చేయండి, శని స్తోత్రాలు చదువుకోండి. శుభం భూయాత్.